Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much అండి. అందరూ చాలా మంచిగా విష్ చేశారు, హ్యాపీ జర్నీ అండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చెప్పేసి. Thank you, thank you so much అండి. మీ ప్రేమ, మీ బ్లెస్సింగ్స్, మీ లవ్కి చాలా thanks అండి. ఎందుకంటే ఒక నార్మల్ అమ్మాయిని, అంటే ఒక నార్మల్ హౌస్ వైఫ్ ఇక్కడ దాకా రాగలిగింది అంటే ఎంతోమంది బ్లెస్సింగ్స్ అండి. ఎంతోమంది బ్లెస్సింగ్స్ ఉండటం వల్ల ఇక్కడ దాకా నేను రాగలిగాను. ఎక్కడ పిడుగురాళ్ళ, ఎక్కడ జపాన్ అండి. సూపర్ సూపర్ ప్రయాణం కదా, చాలా హ్యాపీగా అనిపించింది. మీతో షేర్ చేసుకుంటే నాకు ఇంకా ఇంకా హ్యాపీగా ఉంటుంది. చెప్పాను కదండి, నెక్స్ట్ మేము కంపెనీ వాళ్ళు ఇచ్చిన హోటల్కి అయితే వెళ్తున్నామని చెప్పేసి ఆ హోటల్కి అయితే వచ్చానమాట. వచ్చాక వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది, ఎలా మనకి రూమ్ ఇచ్చారు, ఏం రూమ్ ఇచ్చారు, ఎక్కడికి వెళ్ళాం, ఇవన్నీ చూపించేస్తానండి. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, లేదు కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, మీరు కూడా ఇలా మంచి వెకేషన్స్ క్వాలిఫై అవ్వాలనుకుంటున్నారు, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు, అసలు లేట్ చేయొద్దండి. ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. వెకేషన్ ఎందుకు క్వాలిఫై అవ్వాలి అసలు అనేదానికైతే ఆన్సర్ నాకు ఇక్కడ దొరికిందండి. మన పిల్లల కోసం, మన పిల్లలకి ఒక సంవత్సరం మొత్తం మీద ఒక వెకేషన్, మంచి వెకేషన్ ఇవ్వాలి అంటే ఇది క్వాలిఫై ఇస్తే సరిపోద్దండి. అంత మనం ప్లాన్ చేసుకున్నా ఇంత బాగా ప్లాన్ చేసుకోమేము, అంత బాగా ప్లాన్ చేస్తారనమాట. అంత రెస్పెక్ట్ ఇస్తారు, అంత మంచిగా చూసుకుంటారు. వెళ్ళగానే ఫస్ట్ అయితే మన డీటెయిల్స్ అవి రాసుకుంటారండి. మనం ఏ లెవెల్ క్వాలిఫై అయ్యామనేది చూస్తారు. దానికి తగ్గట్టుగా మనకి ట్యాగ్స్, మనకి గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. జపాన్ అంటే ఇక్కడ లోకల్ ఏదైతే ఫేమస్ అవి గిఫ్ట్లుగా ఇచ్చారు. తర్వాత రాగానే మనకి లగేజ్ తీసుకెళ్ళి రూమ్లో పెట్టి రూమ్ అలాట్ చేసి మీరు లంచ్కి వెళ్ళండి అని చెప్పేసి షాపింగ్కి మనీ ఇచ్చి, ఇక్కడైతే మనీ ఇస్తున్నారనమాట షాపింగ్కి. మీరు బయటకు వెళ్ళినప్పుడు షాప్ చేసుకోవడానికి మనీ అని మనీ ఇచ్చి, ఇది లంచ్ చేయడానికి ఇది హాల్ అని చెప్పేసి హాల్లోకి పంపించారండి. మేమైతే లగేజ్ మేము రూమ్లో పెట్టేస్తాం, తర్వాత మీరు రూమ్కి వెళ్ళండి, రూమ్కి ఇస్తామని చెప్పారు. అలా చాలా చాలా అంటే ఇంకా ఒక అత్తగారింటికి, అదే అమ్మగారింటికి వెళ్తే అమ్మాయి, లేదు అత్తగారింటికి వెళ్తే అల్లుడు ఎలా అయితే మంచిగా నవ్వుతూ పలకరించి నవ్వుతూ చూసుకుంటారో అలా అయితే చూసుకున్నారనమాట. మొత్తం అయిపోయాక మేము చక్కగా రూమ్కి వెళ్ళిపోయామండి. రూమ్కి వెళ్ళిపోయి రూమ్ అంతా చూసుకున్నాను. లగేజ్ అంతా అక్కడ పెట్టేశారు ఆల్రెడీ. మొత్తం రూమ్ అంతా చాలా అంటే చాలా నీట్గా అనిపించిందండి అసలు. ఈ హోటల్ అని చెప్పాలంటే అండి 5 స్టార్ హోటల్ పైన ఇంకా అంత రేంజ్లో ఉంది. చాలా చాలా బాగా అనిపించింది, చాలా నీట్గా అనిపించింది. ఎక్కువ దేనికి ప్రయారిటీ ఇస్తారు అంటే కంపెనీ వాళ్ళు పిల్లలు ఎక్కువ ఎంటర్టైన్ అవ్వాలి, పిల్లలకు బాగా నచ్చాలి, రూమ్ అయినా వెకేషన్ అయినా ఏదైనా పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారనమాట. ఎందుకంటే పేరెంట్స్ అంతా కష్టపడి ఇక్కడికి తీసుకొచ్చేది ఎందుకు, పిల్లల్ని వాళ్ళు హ్యాపీగా ఉండడానికే కదండి. రూమ్ కూడా చూసారా, థీము పిల్లల థీమ్ అనమాట. బెడ్, బంక్ బెడ్ కానీ అందులో ఉండే ఆర్ట్ కానీ మొత్తం పిల్లల థీమ్తో ఇచ్చారనమాట. మా బాబుకి చాలా నచ్చింది రూము, మొత్తం చూసుకున్నాడు, తన బెడ్స్ అన్ని చూసుకున్నాడు మంచిగా. తర్వాత మేము బయటికి వెళ్ళామన్నమాట. సైట్ సీయింగ్కి తీసుకెళ్లారు. ఏసీ బస్సు, అందరూ మంచిగా కూర్చున్నాము. వాటర్ బాటిల్స్ ఇచ్చారు మంచిగా. అక్కడ కూడా మంచిగా పలకరిస్తున్నారు, పేర్లు కనుక్కున్నారు. తర్వాత అక్కడ ఎలా చెప్తున్నారంటే మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడ తిరుగుతాం, ఏమేం ప్లేసెస్ చూస్తాము అన్నీ అలా మనకి మైక్లో చెప్తున్నారనమాట. ఆయన గైడ్, మేము పక్కన కూర్చున్నాము, కంపెనీ నుంచి వచ్చినామన్నమాట. అతను కూడా కంపెనీ సైడే, కాకపోతే లోకల్ గైడ్ అతను. ఆ రోజు వరకు మమ్మల్ని టేక్ కేర్ చేస్తాడనమాట. అతను చెప్తూ ఉన్నాడు ఏమేం ప్లేసెస్ చూస్తున్నాం మనము, ఆ ప్లేసెస్ వల్ల స్పెషాలిటీస్ ఏంటి, అక్కడ మనం ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి, మన ఇక్కడ అసలు ఎలా ఉంటారు, ఇక్కడ పీపుల్, లోకల్ పీపుల్ ఎలా ఉంటారు, వాళ్ళకి అసలు ఏది స్పెషల్, వాళ్ళు ఏది పాటిస్తూ ఉంటారు, వాళ్ళు ఎలాంటి ఫుడ్ తింటారు, ఎలాంటి కల్చర్ ఉంటుంది, ఇవన్నీ వాళ్ళు నీట్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. తెలుగులోనే చెప్తున్నారు, ఇంగ్లీష్లో చెప్తున్నారు, హిందీలో చెప్తున్నారు. అక్కడ ఉన్న లాంగ్వేజెస్ ఎవరికి రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి అవన్నీ వివరిస్తున్నారు. సిటీ అంతా తిప్పి చూపించారండి. కానీ 3 ప్లేసెస్ అయితే చూపించారనమాట. అవన్నీ నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తాను. చాలా చాలా స్పెషల్స్ ఉన్నాయండి జపాన్లో. మనం చాలా నేర్చుకోవచ్చు కూడా వీళ్ళని చూసి. అవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. నేను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అనమాట. నేను చూస్తున్నాను కాదు, మా బాబు చూసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, మా ఇంట్లో వాళ్ళు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నా వల్ల వీళ్ళందరికీ మంచిగా వెకేషన్ వచ్చింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా వేరే లెవెల్ అని చెప్పొచ్చు అనమాట. మన పిల్లలకి ఒక ఊరికి తీసుకెళ్తేనే మనం తల్లిదండ్రులుగా చాలా సంతోషిస్తాం. అలా కాకుండా మనం వేరే కంట్రీ తీసుకెళ్తే ఇంకెంత సంతోషిస్తామండి, చాలా సంతోషిస్తాం కదా. తను చూస్తూ ఉన్నాడు, చాలా మంచిగా అనిపించింది అనమాట. మమ్మీ చాలా బాగుంది అని చెప్పేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అంతకంటే ఏం కావాలండి. ఇవన్నీ అంటే ఏ అయితే మెయిన్ మెయిన్ ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ చూపిస్తారు. మేము ఇంకా 3 డేస్ ఉంటామండి. 3 డేస్ కూడా మాకు షెడ్యూల్ ఇచ్చారన్నమాట. ఏ రోజు ఏం చూపిస్తాం, ఎలా ఏంటి అనేది ముందే షెడ్యూల్ ఇచ్చేస్తారు. మనకి వచ్చే ముందే ఇచ్చారు, మళ్ళీ డే బై డే షెడ్యూల్స్ కూడా ఇస్తూ ఉన్నారనమాట. మళ్ళీ కనుక్కుంటూ ఉంటారు మీకు ఎలా అనిపించింది ఫీడ్బ్యాక్ అన్నీ అలా కనుక్కుంటూ ఉంటారు. వెళ్ళే దారిలో కూడా ఏం ఖాళీగా ఉంటారు అనమాట. చెప్తూ ఉంటారు ఈ ప్లేస్ ఇది, ఈ ప్లేస్ ఇది, సంథింగ్ అలా చెప్తూ ఉంటారనమాట. చాలా ఎంటర్టైన్ చేస్తూ తీసుకెళ్లారనమాట. Thank you so much అండి. కార్పొరేట్కి కూడా thank you so much. అసలు చాలా బాగా తీసుకెళ్లారు. ఎందుకు మనం సంవత్సరం మొత్తం కష్టపడ్డందుకు ఒక ఫలితం ఉండాలి అంటే ఇలాంటి వెకేషన్ అండి. అసలు అందరూ చాలామంది అండి, కంపెనీ వాళ్ళు చాలామంది వాళ్ళ ఒక కలర్ డ్రెస్లో ఉన్నారు. వాళ్ళు చాలా బాగా టేక్ కేర్ చేశారనమాట అందరినీ. మీరు ఎక్కడ ఉన్నారు, ఈ ప్లేస్కి వెళ్ళండి, ఇక్కడ షాప్ చేసుకోండి, ఇలా ఇలా మొత్తం బాగా టేక్ కేర్ చేశారు. నిజంగా అండి, పనిచేస్తే ఇలాంటి కంపెనీలో పనిచేయాలి కదా, ఇలా ఎథిక్స్ ఇలా అన్నీ ఉన్న కంపెనీలో మనం పనిచేయాలి కదా అనిపించింది అనమాట. నాకు చాలా నచ్చింది. మనల్ని అలా ఫ్లాగ్ పట్టుకొని ఉంటారనమాట. వాళ్ళు ఎక్కడున్నారో ఐడెంటిఫై చేసి మనం వాళ్ళ దగ్గరికి వెళ్తాం, ఆ ఫ్లాగ్ ఉన్న దగ్గరికి అనమాట. అన్ని ప్లేసెస్లో మన హెర్బల్ లైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫ్లాగ్స్ పట్టుకొని ఉంటారనమాట. చాలా బాగా అనిపించిందండి. ప్రతి చోట ఉంటారు, మనకి ఎక్కడ హెల్ప్ కావాలన్నా చేస్తూ ఉంటారనమాట. నిజంగా పనిచేస్తే ఇలాంటి ఒక మంచి కంపెనీలో పనిచేయాలి కదా మనం, ఏమో మన అదృష్టం ఉండి ఇలాంటి కంపెనీకి వచ్చామనిపించింది. మీరు కూడా కోచ్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా.